శ్రీరాంపూర్ ఏరియా ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో పనిచేసి పదవి విరమణ పొందిన అటకపురం శంకర్, శరత్ బాబులను జీఎం శ్రీనివాస్ శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్లో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన కార్మికులు జీఎం శ్రీనివాస్, ప్రాజెక్టు ఆఫీసర్ వెంకటేశ్వర్లు శాల్వాలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అనంతరం తోటి ఉద్యోగులు, కార్మిక సంఘాల నాయకులు, కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జీఎం శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఉద్యోగ విరమణ తప్పదని అన్నారు. ఉద్యోగులు అరవై సంవత్సరాల పాటు పనుల పట్ల అంకితభావంతో పనిచేయడం అభినందనీయమన్నారు. ఉద్యోగ విరమణ తర్వాత వచ్చే డబ్బులను ప్రణాళిక ప్రకారం ఖర్చు చేసుకోవాలని, ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో డబ్బులను భద్రపరచుకోవాలని సూచించారు. పదవి విరమణ అనంతరం తమ శేష జీవితాన్ని కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గని అధికారులు, యూనియన్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
అట్కాపురం శంకర్ గారు జనరల్ అసిస్టెంట్, తను కూడా మరి ముప్పై సంవత్సరాలు పనిచేసి ఈరోజు దిగిపోతున్నారు. వారు కూడా మరి ఇప్పుడు వీళ్ళందరూ చెప్పినట్టు ఎటువంటి రిమార్క్స్ లేకుండా చక్కగా పనిచేశారు, రిటైర్ అయ్యారు. ఇక్కడ ఉన్న అందరికీ చెప్పేది ఏంటంటే, రిటైర్మెంట్ కొన్ని ముప్పై సంవత్సరాలు కావచ్చు, ముప్పై ఐదు కావచ్చు, నలభై కావచ్చు, ఇన్ని సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయిన తర్వాత ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం అయితే ఉంటుంది. వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది ఉంటుంది. మన అందరం కూడా అక్కడ ఉన్న వాళ్ళు చిన్నోళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు.
నేను ఎప్పటికి రాను.
సో మనం ఆ విధంగా పట్టుకోవాలి, అవి నేర్చుకోవాలి, అది ఫాలో కావాలి, అది ఎమ్యులేట్ చేసుకోవాలి.
పంపుతలే, ఎప్పటికి పంపడే.
ఆ, వాళ్ళ దగ్గర ఉన్న కొందరు కష్టపడి పని చేస్తుంటారు, కొందరు మంచి కమ్యూనికేటర్ ఉంటారు, కొంతమంది మంచి టెక్నికల్లీ అడ్వై టాలెంటెడ్ ఉంటారు. ఇట్లా ఒక్కొక్కరు ఒక గొప్ప విషయము. మొన్న ఇక్కడ మీ దగ్గర నేను అక్కడ ఉన్న ఫోర్ మెన్ ఫిట్టర్ వాళ్ళందరితో మాట్లాడాను. మనం సి త్రీ బెల్ట్ మీద నుంచి ఒక క్రాస్ బెల్ట్ వేయాలి, ఎట్లేస్తే బాగుంటుందని. ఎక్స్పీరియన్స్ is experience అంతే. అనుభవం ఉన్న వాళ్ళు అనుభవం, కొత్త వాళ్ళకంటే అనుభవం ఉన్న వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఎక్కువ ఉంటుందని నేను గట్టిగా నమ్ముతూ, అయితే ఆ రోజు వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు కొన్ని సలహాలు చెప్పడం జరిగింది. సో ఆ రకంగా మన సింగరేణిలో పనిచేసే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు, అంటే ఉద్యోగులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. ఎందుకంటే బయట ఇప్పుడు ఈ రోజు చూస్తే మంచి కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు సింగరేణిలో పనిచేసిన వాళ్ళంటే. అంటే చక్కటి నిజాయితీతో పనిచేస్తారు, హార్డ్ వర్కింగ్ నేచర్ అనుకుంటారు, టెక్నికల్ సౌండ్ అనుకుంటారు. సో అట్లాంటి మనకు మంచి పేరు ఉంది అందరికి కూడా. మరి ఈరోజు మరొకసారి మనందరి తరఫున వారికి రిటైర్మెంట్ అనేది సుఖంగా సంతోషంగా.